సార్, నేను మీ మీద పాట రాశాను సార్. లోకేష్ అన్నయ్య అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను అన్నయ్య మీద రెండు పాటలు రాశాను, బుక్ రాశాను సార్. మీ మీద నేను నేను ఒక పాట రాశాను సార్. రెండు చరణాలు మీకోసం నేను పాడాలని అనుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి సార్. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. కలతలు లేని తెలుగువారి కోసం నీవు విభజన ముళ్ళును తుంపినావు. తెలుగువారి క్షేమాన్ని కోరినావు నీవయ్యా, నీవేనయ్యా నీవయ్యా. రాష్ట్ర పెట్టుబడుల కోసం ఉషస్సుగా మారావు, యువతకు స్ఫూర్తిగా నిలచి భవితగా మారావు. చంద్రుడమా చంద్రుడా ఆంధ్రుల ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచావు, చిరస్థాయిగా నిలిచే చరిత్రవయ్యావు. చంద్రుడమా చంద్రుడా ఆకలి బాధ లేకుండా చేసిన వీరుడవు నీవు.
Thank you.
Thank you sir. నేను మీ మీద పాట రాశాను సార్. లోకేష్ అన్నయ్య అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను అన్నయ్య మీద రెండు పాటలు రాశాను, బుక్ రాశాను సార్. మీ మీద నేను నేను ఒక పాట రాశాను సార్. రెండు చరణాలు మీకోసం నేను పాడాలని అనుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి సార్. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. కలతలు లేని తెలుగువారి కోసం నీవు విభజన ముళ్ళును తుంపినావు. తెలుగువారి క్షేమాన్ని కోరినావు నీవయ్యా, నీవేనయ్యా నీవయ్యా. రాష్ట్ర పెట్టుబడుల కోసం ఉషస్సుగా మారావు, యువతకు స్ఫూర్తిగా నిలచి భవితగా మారావు. చంద్రుడమా చంద్రుడా ఆంధ్రుల ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచావు, చిరస్థాయిగా నిలిచే చరిత్రవయ్యావు. చంద్రుడమా చంద్రుడా ఆకలి బాధ లేకుండా చేసిన వీరుడవు నీవు.
Thank you.
Thank you.